Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ ప్రభుత్వంలో విమర్శలు చేసి ఇప్పుడు కూటమి సర్కారు చేస్తున్నదేంటి? గత ప్రభుత్వ కాలంలో ఒకటే మీమ్స్, సోషల్ మీడియా పోస్టులు, రోడ్లపై జలకాలాటలు, ఇలాంటి అలాంటి హడావుడి కాదు. ఎక్కడెక్కడ వీడియోలు, ఫోటోలు తీసి రోడ్ల గురించి సోషల్ మీడియాలో పెట్టేవారు. ప్రభుత్వం ఖర్చు చేసే వేల కోట్లు కాంట్రాక్టుల పాలై రోడ్లు మాత్రం గోతులుగానే మిగిలేవి. దాంతో జగన్ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి రోడ్లు కూడా ఒక కారణమయ్యాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వస్తూనే అధికారంలోకి వస్తూనే ఆరు నెలల్లో రోడ్లన్నీ అద్దాల్లా మార్చేస్తామని ప్రకటించింది. ఈ ఏడాది సంక్రాంతి నాటికి రోడ్లన్నీ మరమ్మతులు పూర్తి చేసుకుని అద్దాల్లా మారిపోతాయని తెగ ఊదరగొట్టారు. జనసేన సోషల్ మీడియా ఈ మేరకు బాగైన ఒకటి రెండు రోడ్లను పట్టుకుని మొత్తం రోడ్లన్నీ కళకళలాడిపోతున్నాయని, అదంతా పవన్ కళ్యాణ్ ఘనతని చెప్పుకుంటూ హడావిడి చేసింది. కానీ ఇప్పుడు ఆంధ్రలో శ్రీకాకుళం నుంచి కడప, కర్నూలు వరకు ఒకటే పరిస్థితి. గ్రామీణ రోడ్లన్నీ దారుణంగా తయారయ్యాయి. కృష్ణా, గుంటూరు జిల్లాలలో రాజధానికి దారితీసే కొన్ని రోడ్లు తప్ప మిగిలిన జిల్లాలలో రోడ్లన్నీ చాలా అంటే చాలా అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ జనాలు ఎవరూ కూడా దీనిని జనాలకు చెప్పాలనే ప్రయత్నం చేయడం లేదు. రోడ్ల మీద స్నానాలు, ఈతలు చేయడం లేదు. కానీ జనాలకు తెలుసు కదా, తెల్లవారితే ఎంత నరకం కళ్ళ చూస్తూ ఈ రోడ్ల మీద ప్రయాణిస్తున్నామన్నది. గమ్మత్ ఏంటంటే తెలుగుదేశం అనుకూల దినపత్రికల్లోనే రోడ్ల దారుణ పరిస్థితి మీద కథనాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఎల్లకాలం భజన వార్తలు రాస్తూ ఉంటే జనం నమ్మరని అర్థమై ఉంటుంది. అయినా ఇప్పటికీ పెద్ద పేపర్ను భజన వార్తలకు పరిమితం చేసి చిన్న పేపర్ను ప్రజా సమస్యలకు కేటాయిస్తున్నారు. అంటే ఈ జిల్లా వార్తలు ఆ పక్క జిల్లాకు వెళ్ళవనే పాత స్ట్రాటజీ. సోషల్ మీడియా అనేది ఒకటి పెరిగింది. అందువల్ల రోడ్ల సమస్యలు అందరికీ తెలుస్తున్నాయి. ఇప్పుడు దాచేసినా దాగవు. రోడ్లన్నీ ఇలా అఘోరిస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ మాత్రం కొండ ప్రాంతాల్లో రోడ్లు వేసేశాం, ఇక డోలీ మూతలు లేవు అని చెబుతున్నారు. ఒకటి రెండు రోడ్లు వేసినంత మాత్రాన మొత్తం కొండ ప్రాంతాలకు రోడ్లు వచ్చేశాయని టముకు వేస్తున్నారు. కానీ నిజమేంటన్నది లోకల్ జనాలకు తెలుసు కదా. ఇదంతా ఆరంభం మాత్రమే. ఈ రోడ్లను ఇలాగే వదిలేస్తే మరికొన్నాళ్లలో ఇంకా ఎక్కువగా కనిపిస్తాయి ఈ రోడ్ల ఫోటోలు, వార్తలు.